హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఉదయాన్నే ఇలా ముగ్గుతో వ్లాగ్ స్టార్ట్ చేశానండి. లోపలంతా కసలు తుడుచుకున్నానండి. ఇప్పుడు బయటని కడిగి ముగ్గు పెడుతున్నాను అనమాట. వాకలది కడిగేసుకున్నాను. ఇలా నా మొక్కతో ముగ్గు పెట్టేసుకుంటున్నానండి. ఇంకా స్నానం అది చేయలేదు, ఇంకా పాసి పనులు చేసుకొని స్నానం చేద్దాం కదా అనేసి ఇలా ఉదయాన్నే చేసుకుని కసవులు అయితే తుడుచుకునే దాన్ని మేము పాసి పనులు అంటామండి. ఇంకా సామాన్లు అయితే నైటే తోమేసుకుంటాను, కానీ ఇవి ఉదయం లేసి చేస్తానన్నమాట. ఇంతకుముందు సాయంత్రం కడిగేసేదాన్ని అండి. వర్షాలు పడుతున్నాయి కదా, అందు గురించి ఇంకా సాయంత్రం కడగట్లేదు, ఉదయం లేసే కడుగుతున్నాను. ఇంక మెట్లు అయితే ఫస్ట్ ముగ్గు పెట్టేసుకొని తర్వాత కిందన కూడా రోడ్డు మీద కూడా నా ముగ్గుతో వేస్తున్నానండి. ఇంతకుముందు ముగ్గు పిండితో వేసేదాన్ని కదా, ఇప్పుడు నా ముగ్గుతోటే వేస్తున్నాను. ఎందుకంటే ముగ్గు పిండితో సంక్రాంతికి వేసుకోవచ్చులే. ఇప్పుడు అవి అయితే గిర్లు ముగ్గులు కదండి, సంక్రాంతి ముగ్గులు, నెలగంట ముగ్గులు అంటాం కదా, అవి గిర్లుతోటే వేస్తాం, చుక్కలై పెట్టాం అనమాట. అవి నా ముక్కతో వేస్తే చాలా పెద్ద ముగ్గులు అయిపోతాయండి. అందు గురించే ఆ ముగ్గు పిండి అయితే సంక్రాంతికి ఉంచేసాను. ఇప్పుడైతే నా ముక్కతో వేస్తున్నానండి. అందులోనూ గొచ్చు కూడా, రోడ్డు కూడా అంత గొరికేం లేదనమాట. అందు గురించి నా ముక్కతోటైనా బాగానే ఉంటున్నాయి. నా మొక్క అయితే ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది కదండి. ఇప్పుడు సంతకి వెళ్ళేటప్పుడు వెజిటేబుల్స్కి వెళ్తాం కదా, అప్పుడు కూడా నా మొక్క కనిపిస్తుంది, కొనుక్కోవచ్చు. ముగ్గుపిండి ఎక్కడ పడితే అక్కడ ఉండదు. అందు గురించి నా మొక్క అయితే తెచ్చుకున్నామండి. మొన్నటి వారం వెళ్ళాను కదా సంతకి, ఆ రోజు అయితే తెచ్చాను. ఇంకా బయటకు అడిగి ముగ్గు అది పెట్టేసానండి. ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి. చాలా ఉదయాన్నే ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది కదండి, చల్లగాలితోటి. ఉదయాన్నే కొంతసేపు అలా కూర్చోవాలనిపిస్తుందండి చల్లగాలికి, కానీ క్యారేజీలు, టిఫిన్లు, పూజలు ఉంటాయి కదా, అందు గురించి కూర్చోవడం అవదనమాట. ఇప్పుడే సూర్యోదయం అవుతూ ఉందండి. చూసారు కదా, సూర్యుడు ఉదయిస్తున్నాడు. రెండు కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి అలాగ ఉదయిస్తున్నాడు. చాలా బాగుంది కదండి. ఇప్పుడైతే ఒకవైపు అంబలు మెరబెట్టేసుకున్నానండి, ఇంకోవైపు అయితే పాలు పెట్టాను. ఇది దోశలకనేసి నిన్న సాయంత్రమే రుబ్బేసి ఉంచుకున్నానండి, పప్పు బియ్యం కలిపి. రాత్రి పెరుగు తోడు పెట్టాను.
మందారం పువ్వులు అయితే మా ఫ్రెండ్ ఇచ్చిందండి మొగ్గలు. ఇక్కడ చెట్టు లేదండి మనకి, ఇంతకుముందు అయితే చెట్టు ఉండేది, ఇప్పుడు చెట్టు లేదనమాట. మొన్న ఒక కొమ్మ నాటాము కానీ ఇంకా నాటలేదండి. కొమ్మ అయితే నాటాము, అది ఇంకా చిగురు పెట్టలేదనమాట. ఇంక పాలు మెరబెడేసుకున్నానండి దేవుడికిను, తర్వాత పిల్లలకి అన్నట్టుగాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఈరోజు శంఖం పువ్వులు అయితే తగ్గాయండి, ఎందుకో పూత తగ్గిందనమాట శంఖం పువ్వులు. ఇంకా మా ఆయన గారు కూడా స్నానం చేసి వచ్చి రెడీ అయిపోయారండి. ఇద్దరం దండం పెట్టేసుకుంటున్నాము. ఇంక ఇప్పుడు తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటే పూజ అయిపోయినట్టునండి. ఇంకా వంట పని స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా పూజ అయిపోయాక వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చట్నీ వచ్చేసి కొత్తిమీర, టమాటా పలుకులు కలిపి చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. అందు గురించి పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను. టమాటాలు అయితే చాలా రేట్లు ఉన్నాయండి, కేజీ 60 అంత అన్నారు మా ఆయన గారు. టమాటాలు ఆనియన్స్ కొంచెం రేట్లుగానే ఉన్నాయండి. కొత్తిమీర కూడా ఎక్కువగా రావట్లేదండి మార్కెట్లోకి మాకైతేను. ఇప్పుడు వస్తుందేమో చల్లటి కాలాన్ని, ఎండాకాలంలో అయితే ఎక్కువగా కొత్తిమీర రాలేదనమాట. కొంచెం కొత్తిమీర తీసుకుంటున్నాను. 10 రూపాయలకి ఎంత కట్ట ఇచ్చేవారండి, ఇప్పుడు అలాంటిది చిన్నది వస్తుందన్నమాట, తక్కువ వస్తుందన్నమాట. ఇంక ఇవైతే సరిపోతాయండి చట్నీకి. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా చెదగొట్టి ఉంచుకున్నానండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ వేసుకొని శనగపలుకులు అయితే వేసుకున్నానండి. తర్వాత ఇందాక కట్ చేసుకున్నాను కదా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని వేపుకుంటున్నాను. అవి వేగాయి కదండి, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటానండి. టమాటాలు వేసుకుంటున్నాను ఫస్ట్, తర్వాత కొత్తిమీర వేసాను. ఇవి కొంచెం మగ్గాక కొంచెం సాల్ట్ను కొంచెం చింతపండు వేసానండి. చాలా కొంచెం వేసాను అనమాట చింతపండు. ఇదిగోండి బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడైతే మిక్సీ కొట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు వేగిపోయాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకుందామండి ఇవి.
చల్లారాయండి. చల్లారాకే మిక్సీ చేసుకున్నాను. తర్వాత కొంచెం అదే ప్యాన్లోని పోపు పెట్టేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పోపులు వేసుకున్నానండి. తర్వాత ఒక ఎండుమిర్చి చిదిమేసి వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ కొట్టేసిన చట్నీ ఉంది కదండి, ఆ చట్నీ ఒక గిన్నెలోకి వేసుకొని పోపు కూడా అందులో వేసుకున్నానండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేయాలండి. మనం ఎప్పుడైనా దోశలు వేసుకునేటప్పుడు ఇలాంటి పెద్దది ఆనియన్ ఒకటి తీసుకోండి. దాన్ని సెంటర్కి కట్ చేసి ఇలాగ నూడిల్స్ తినే స్పూన్ ఉంటుంది కదండి, దానికి గుచ్చేసి ఒక గ్లాస్ వాటర్లోని ఇలా ముంచుతూ పెనం వేడెక్కాక ఇలా ముంచి పెనం అంతా ఇలా స్ప్రెడ్ చేసి దోశ వేసుకున్నాం అనుకోండి, దోశ చక్కగా వచ్చేస్తుందండి. ఇంకా మనల్ని అయితే ఇబ్బంది పెట్టదనమాట పెనము. ముందుగా ఆయిల్ కూడా వేయకూడదండి. కొంచెం ఫస్ట్ దోశ వేసుకొని తర్వాత ఆయిల్ వేయాలన్నమాట. అప్పుడే నీట్గా వస్తుంది దోశ అయితేను. చూసారు కదా, ఇంకొకరికి ఒకరికి టిఫిన్ పెట్టేసానండి.
దోశ.
దోశలు అయితే వేసానండి. ముందైతే మా ఆయనగారికి పెట్టేశాను, తర్వాత మా అబ్బాయికి కూడా పెట్టేశానండి. వాళ్ళిద్దరికీ ఇచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారనమాట. ఇప్పుడు ఎప్పటికప్పుడే వేస్తానండి. ఎప్పుడు అప్పుడే వేసి అలా వేడివేడిగా ఇస్తానన్నమాట. మా ఆయనగారికి ఆనియన్ది కావాలండి, మా అబ్బాయికి ప్లెయిన్ కావాలన్నమాట. ఆనియన్స్ కూడా ఎక్కువేం వేయలేదండి, లైట్గానే వేసాను. మా ఆయనగారు టిఫిన్ చేస్తున్నారండి, బాగున్నాయంట. మా అబ్బాయి కూడా టిఫిన్ చేసేస్తున్నాడు. వాడికి సిగ్గు ఎక్కువ అండి, చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లోని. వీడియో అంటే చాలు ముఖం ఇటు అటు తిప్పేస్తుంటాడు. ఇంకెప్పుడైతే మా ఆయనగారును మా అబ్బాయి వెళ్ళిపోయారండి. ఈరోజు కూర వచ్చేసి గుడ్లును బంగాళదుంప కలిపి వండుతున్నానండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకున్నాను, కూరకు సరిపడినంత గిన్నె పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కారం వేసుకున్నానండి. అప్పుడు గుడ్లు వేసుకున్నాను. చూసారు కదా, కొంచెం కారం వేయడం వల్ల గిన్నెకు అంటుకోకుండా చక్కగా ఏగుతాయండి. కారము, పసుపు, సాల్ట్ ఇది ఇందులో ఏది వేసుకున్నా మనకి అంత ఇబ్బంది పెట్టవండి. గుడ్లు వేపుకునేటప్పుడు గిన్నెకి అంటుకోకుండా బాగా ఏగుతాయి అన్నమాట. అవి తీసేసుకొని తర్వాత అదే నూనెలో కొంచెం చిన్నగా కట్ చేసుకున్నవి ఆనియన్స్, పచ్చిమిర్చి కలిపి వేసుకున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి దంచేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ వేగాయి కదండి, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను.
ఇంకా అది కూడా పచ్చివాసన పోగానే టమాటాలు కూడా వేసుకున్నానండి. టమాటాలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కూరగాయలన్నీ బాగా మగ్గుతాయి కదండి. ఇప్పుడు బంగాళదుంపలు కూడా వేసుకొని వేపేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత కారం వేసుకుంటున్నానండి. మేము కొంచెం గుడ్లలో అయితే కొంచెం కారం ఎక్కువగానే వేస్తానండి. ఇంకా ఇందాక గుడ్లు వేపుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుందాము. ఇంకా అన్నీ ఉడికినాయి కాబట్టి అంత ఎక్కువ వాటర్ అవసరం లేదండి. కొంచెం వాటర్ ఎగురు మనకి ఎంత ఎగురు కావాలో అంతకన్నా కొంచెం ఎక్కువ వేసుకొని మూత పెట్టేసుకున్నాను కొంతసేపు. ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకున్నానండి. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకున్నాం అనుకోండి, కూర అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది కదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు క్యారేజీలు కట్టేస్తున్నాను. ఎమ్మి ఎమ్మి బంగాళదుంప గుడ్లు అయితే కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక బాక్స్లో అన్నమును, ఒక బాక్స్లో పెరుగు, ఒక బాక్స్లో పెరుగు అయితే పెట్టి ఇది గుడ్లు కూర పెట్టానండి. ఇంక ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా నేను కూడా బట్టలు అవి ఆరబెట్టేసుకొని ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నాదేనండి. ఇంతకు ముందే చెప్పాను కదా, అమ్మాలు మేము ఇంట్లో దిగిన రోజు తీసారన్నాను కదండి, ఆ జాకెట్ అనమాట ఇది. ఇది బ్యాక్ పార్ట్ అండి. దీనికి చిన్నది వర్క్ చేసుకుందాం అనుకుంటున్నాను, అందు గురించి ఇంక లేస్లో వేయట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.